రోడ్డు భవనాల శాఖ ఉన్నతాధికారులతో సీఎం సమావేశం. రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ పై రేవంత్ రెడ్డి సమీక్ష. మీర్పేట్ చెరువుల కబ్జాపై హైడ్రాకు ఫిర్యాదు. అధికారులతో కలిసి చెరువులు పరిశీలించిన హైడ్రా కమిషనర్. ఎవరు కబ్జాలకు పాల్పడినా వదిలిపెట్టాం, మా కుటుంబ సభ్యులుంటేనే నేనే కూల్చేస్తానన్న రేవంత్. కడిగిన ముత్యంలా బయటకు వస్తానన్న కవిత. అన్నకు రాఖీ, తల్లికి పాదాభివందనం. ఏపీలో రివర్స్ టెండరింగ్ విధానం రద్దు. పాత విధానానికే చంద్రబాబు కేబినెట్ మొగ్గు. కేంద్ర సాయంతో ఏపీ అభివృద్ధి సాధిస్తుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తి చేస్తామన్న చంద్రబాబు. ఎమ్మెల్సీ పదవికి పోతుల సునీత రాజీనామా. రేపో మాపో టీడీపీలో చేరనున్న మోపిదేవి. జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర మరోసారి అధికారుల సర్వే. భూ కబ్జాపై ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్న అధికారులు. హైడ్రాకు మద్దతుగా హుస్నాబాద్లో ఫ్లెక్సీలు. బీజేపీ నాయకుడి ఫ్లెక్సీలో C M Revanth photo. Hyderabad, Bengaluru, Visakha, Chennai కారిడార్లు అభివృద్ధి చేస్తాం. ఏపీ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. గుంటూరు జిల్లా మంగళగిరిలో మంత్రి లోకేష్ పర్యటన. శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ముఖద్వారం ప్రారంభించిన లోకేష్. విశాఖలో సైబర్ క్రైమ్ పెరిగింది. గంజాయి, మాదక ద్రవ్యాల మీద దృష్టి పెట్టామన్న ఏపీ డీజీపీ. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద ప్రవాహం. పన్నెండు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద. జూరాల, సుంకేసుల నుంచి వచ్చి చేరుతున్న వరద నీరు. వేములవాడలో కోడె మొక్కులు తీర్చుకుంటున్న మంత్రి పొన్నం. పూర్ణకుంభ స్వాగతం పలికిన ఆలయ అర్చకులు, అధికారులు. బాసరలో వైభవంగా గోదావరి హారతి. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్త జనం. మల్కాజ్గిరి పిఎస్ పరిధిలో గంజాయి స్వాధీనం. ఇద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న పోలీసులు. కృష్ణా జిల్లాలో కాలువలోకి దూసుకువెళ్లిన కారు. గన్నవరం నుంచి కంకిపాడు వెళుతుండగా ఘటన. దేశంలో కొత్తగా పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు. ఇరవై ఎనిమిది వేల కోట్ల నిధులు కేటాయించిన కేంద్రం. కోల్కతా ఘటన తీవ్రంగా కలిచివేసిందన్న రాష్ట్రపతి. మహిళలపై నేరాలకు అడ్డుకట్ట వేయాలన్న ద్రౌపది ముర్ము. మహారాష్ట్రలో శివాజీ విగ్రహం కుప్పకూలడంపై రాజకీయ దుమారం. అధికార పార్టీ తీరుపై పవార్, ఠాక్రే నేతృత్వంలోని విపక్షాలు ఆగ్రహం. పశ్చిమ బెంగాల్లో బీజేపీ బంద్ హింసాత్మకం. సచివాలయ ముట్టడి, పోలీసుల లాఠీచార్జ్, కాల్పులు.
డీఎంకే ఎంపీ జగత్ రక్షకన్ కు భారీ షాక్. ఫెమా నిబంధనల ఉల్లంఘనలో తొమ్మిది వందల ఎనిమిది కోట్ల ఫైన్. ఫ్లాట్ గా ముగిసిన స్టాక్ మార్కెట్ల సూచీలు. సెన్సెక్స్ డెబ్బై మూడు, నిఫ్టీ ముప్పై నాలుగు పాయింట్లు లాభం.